రాఘవేంద్ర గారి డైరెక్షన్ బాగుందండి. సినిమా సూపర్ ఉంది. సినిమా సినిమా బాగుందండి.
సినిమా ఎక్సలెంట్గా ఉంది అసలు.
Super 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 hit cinema.
Super hit బాగుంది.
బాగా తీశారు ఇప్పుడు ఇది.
బాగా తీశారు సినిమా. బాగుంది సార్, చాలా బాగుంది.
సూపర్ హిట్ అండి, సూపర్ హిట్.
వన్
నా అన్నమయ్య సినిమా అయితే పెద్ద మహిళ నాగార్జునకి నెంబర్ వన్ ఉంది సినిమా.
అద్భుత సృష్టి.
బాగానే ఉంది, బాగానే ఉంది.
సినిమా సూపర్ ఉంది సినిమా.
ఆయన ఆయన షాట్ ఎవరు పనికిరారు. నాగార్జున తర్వాత ఎవరన్నారు.
ఏదైనా కానీ
సూపర్ సినిమా అయ్యా.
బాగుంది, సూపర్
చాలా బాగా తీశాడు, చాలా బాగా బాగుంది సార్, చాలా బాగుంది సార్, చాలా బాగా చేశాడు సార్ నాగార్జున.
బాగుంది పిక్చర్.
బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
సూపర్ సినిమా,
చాలా బాగుంది అన్న.
క్లైమాక్స్ బాగుంది.
సినిమా చాలా బాగుంది సార్. సినిమా సూపర్ ఉంది సార్.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా, బాగుంది.
నాగార్జున గారి అన్నమయ్య సినిమా కంటే చాలా బాగుంది. చాలా అన్నమయ్య సినిమా కంటే కూడా ఇంకా అంత దానికంటే బ్లాక్ బాస్టర్ ఉంది. క్లైమాక్స్ చాలా బాగా నీట్గా తీశారండి. అసలుకి మళ్ళీ చూసిన వాళ్ళు ఫ్యామిలీస్ ఆడియన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చూస్తారండి. చాలా బాగుంది సినిమా.
అసలు దేవుడు చూసినట్టుగా ఉంది. అలాంటి సినిమా ఇంక తీయలేడు నాగార్జున.
పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు అన్నమయ్య వచ్చింది. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆ దేవుడే స్క్రీన్ మీద కనిపించాడు. జై నాగు, జై నాగు,
నభూతో నభవిష్యత్తుగా ఒక గొప్ప భక్తుడు చూపించాడు. ఒక అన్నమయ్య, ఒక ఆనందల్వార్, ఒక హనుమారావు బావాజీ ఆ చరిత్ర ఎక్కిన చేత సాక్షాత్ అన్నమయ్య పుట్టాడు.
ఈ సినిమా ఫీల్డ్లో మేము చూసిన సినిమాలో ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యబలం నాగార్జున నిలబెట్టాడు పేరు.
జై నాగు, జై నాగు,
నిలబెట్టాడు. నాకు వచ్చి యాభై ఏళ్ళు అద్దె బయట ఇక్కడ సినిమా సినిమా చూస్తున్నా నాగేశ్వర పిక్చర్లని కూడా ఆడి పేరు నిలబెట్టిన మహానుభావుడు పుట్టాడు.
జై నాగు, జిందాబాద్ అక్కినేని.
అన్న సినిమా చాలా బాగుంది. ఇలా ఇలాగే అందరూ సినిమా ఇలాగే తీస్తే సృష్టి చాలా బాగుంది.
అన్ని వర్గాల
సినిమా బాగుంది. ఒక మాసు, ఒక డాను, ఒక శ్రీరామ్ దాసు, ఒక అన్నమయ్య, om namo venkatesaya. ఇలాంటి సినిమాలు తీయాలంటే ఓన్లీ నాగార్జునకే, ఇంకెవరు తీయలేరు, చరిత్ర తిరిగి రాదు, అంతే.
అన్ని రకాల వాళ్ళు చూడొచ్చండి. బాగా బ్రహ్మాండంగా
చాలా బాగా తీశారు సినిమా, బాగుంది బాగుంది సినిమా.
రాఘవేంద్రరావుకే సాధ్యం ఆ డైరెక్షన్
అంటే రాఘవేంద్రరావుకే సాధ్యం. రాఘవేంద్రరావే వేణు, రాఘవేంద్రరావే సినిమాకి నాగార్జున హీరో అంతే.
బాగుంది సినిమా, చాలా బాగుంది.
బాలసుబ్రహ్మణ్యాన్ని కూడా రికార్డు ఆయన కూడా.
నాగార్జున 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 గారి నటన వైభవం అద్భుతం, మహాద్భుతం అన్నమాట.
తొంభై ఏళ్ళ నాగార్జున పుట్టాడు అన్నమయ్య. రెండు వేల పదిహేడులో నాగార్జున మగోడు రమ్మను సినీ ఇండస్ట్రీ పగలగొట్టాడు. కింగ్ నాగార్జున మగోడు. జై నాగు, జై నాగు, జిందాబాద్ నాగు, అక్కినేని కుటుంబం అక్కినేని కుటుంబం
జై జై నాగు, జై జై నాగు, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
చరిత్రలో ఇటువంటి సినిమాని రాఘవేంద్ర గారు తీసి మనకి చూపించినందుకు మహానుభావుడు. మరి ఆ మహానటన ఒక నాగార్జునకే సరిపోయిందండి. చాలా గొప్పగా ఆయన ఆ బావాజీ పాత్రకి ఆ, చాలా చాలా నా జన్మ ధన్యమైంది.
అలాంటి నటన ఇంకా ఉన్న తీరండి.
కారణం ఏం చేతనంటే నేను ఒక అన్నమయ్య సినిమా చూసి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను చేంజ్ అయ్యి ఆయన భక్తుడిగా మారి ఒక కోటి యాభై లక్షలు పెట్టి టెంపుల్ కట్టాను నేను ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్లో.
మా శశి
ఇరవై సంవత్సరాల తర్వాత
రెండు వేల పది రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఏడులో సినిమా రిలీజ్ అన్నమయ్య రెండు వేల పదిహేడులో ఇవాళ ఇరవై సంవత్సరాల తర్వాత సినిమా రిలీజ్ అయిందండి.
కనుక ఈ రోజు నుంచి నేను ఆ,
అలాంటి గొప్ప సినిమాలు ఎంత టోలు వచ్చారు. ఒక అక్కినేని నాగార్జున గారు సాధ్యం ఆ సినిమా మాకు ధన్యం తిరుపతి మేము ఆ రోజులో చూడాలా మేము పుట్టిలేము నేను
ఇంకెవరు చేయలేరు.
ఒకరికే కాదు స్వామీజీ.
రెండు వేల.